Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో మునుపెన్నడూ లేని విధంగా సుమారు గత రెండు సంవత్సరాల నుండి కొన్ని సబ్జెక్టుల ఉపాధ్యాయులు తరగతి గదులకు వెళ్లి పాఠాలు బోధించకుండా ల్యాబులకే పరిమితమై లక్షకు పైగా ఒక్కొక్కరు జీతాలు బుక్కుతున్న వైనం దర్శినగర పంచాయతీ పరిధిలో గల శాంతినగర్ పరిసరాల యందలి దర్శి ఏపీ మోడల్ స్కూల్ నందు కొనసాగుతున్న తంతు పలు విమర్శలకు తావిస్తున్నట్లు ఆ పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కొందరు అక్కడక్కడా వ్యక్తం చేస్తున్నారు. విధానం ప్రకారం ప్రాక్టికల్స్ సమయంలో ల్యాబులకు విద్యార్థులు వెళ్ళుట పరిపాటి కాగా విద్యార్థులను ల్యాబులకు పిలిపించుకుంటూ సమయం గడుపుతూ కాలయాపనతో కాలక్షేపం చేస్తున్నట్లు అందిన సమాచారం. అంతేకాక సంబంధిత ఉపాధ్యాయులు రెండు సెక్షన్లు కలిపి ఒకేసారి ల్యాబుకు పిలిపించుకుంటున్నట్లు, ఒక పీరియడ్ సమయం నలభై నుండి నలభై ఐదు నిమిషాలు అయినప్పటికీ పై అంతస్తు నుండి క్రిందికి విద్యార్థులు వచ్చుటకు పదిహేను నిమిషాలు, తిరిగి వెళ్ళుటకు పదిహేను నిమిషాలు సమయం వృధా అవుతోంది. ఒక్కొక్క టీచరు నెలకు సుమారు లక్షకు పైగా జీతాలు తీసుకుంటూ క్లాసు గదికి వెళ్లి పాఠాలు చెప్పుటకు బద్దకిస్తే ఎలా అని విద్యార్థుల తల్లిదండ్రులు కొందరు వ్యక్తం చేస్తుండుట గమనార్హం. మరికొన్ని విషయాలు తదుపరి వెల్లడి కానున్నవి.